Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక కలికిరి మార్కెట్లో టమాటా ధరలు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా 15 కిలోల బాక్స్ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధర పోయింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 170, 180 అయితే పోయింది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200, 220, 250 రూపాయలు, 260, 270 కూడా పోయింది ఫ్రెండ్స్. క్వాలిటీలు బాగుండేటివి. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో కూడా తెలియజేస్తాను. కలికిరి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. అలాగే ఈ కొత్త స్టాకు ఎక్కువగా రావటం వల్ల, కొత్తగా రావటం వల్ల సరుకు అనేది టమాటా ధరలు అనేది చాలా డౌన్ వరకు అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లు చాలా డౌన్ అయితేగా పోతున్నాయి. స్టాక్ తక్కువ వచ్చినా కూడా క్వాలిటీలు బాగున్నా కూడా రేట్లు అనేది చాలా తక్కువగా పోతున్నాయి. ఎక్కడ ఏ మార్కెట్ అనేది చూసుకుంటే ఫాస్ట్ అనేది లేదు ఫ్రెండ్స్. అలా అన్ని మార్కెట్లు చాలా అంటే చాలా స్లోగానే పోతున్నాయి 2 రోజుల నుంచి. నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ కాదు, మొలకల చెరువు మార్కెట్ అయితే కనుక లాస్ట్లో కొద్దిగా ఫాస్ట్గా అయితే జరిగింది ఫ్రెండ్స్. ధరలు కూడా పెరిగాయి, ఫాస్ట్గా కొద్దిగా జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కలికిరి మార్కెట్లో టమాటా 250, 260 అలా పోతున్నాయి టాప్ ధరలు. అలాగే ఈ కలికిరి మార్కెట్లో తెల్లారి 6 గంటలకే స్టాకు ఏలంపాటు అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మార్కెట్ అనేది 6 గంటల నుంచి పోతుంది అనమాట. ఇంకా మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.